హాయ్ అండి, welcome back to Uma silk nine eight double six అండి. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఓకేనా? ఓకేనా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. నేను ఏ షార్ట్ పెట్టినా, లాంగ్ వీడియో పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఓకేనా? ఈరోజు అయితే మరో కొత్త కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు మనకు మ్యారేజ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. మ్యారేజ్ ఈవెంట్లు అలా చాలా అయితే మ్యారేజ్ సీజన్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుండి అయితే చాలా స్టార్ట్ అయిపోతాయి స్టార్ట్ అవుతున్నాయండి. బట్ మ్యారేజ్లు అనగానే మనకు గుర్తొచ్చేటి ఏంటి? పట్టు శారీస్, అవునా కదా? ముందుగా మనం ఒక మ్యారేజ్ ఉందంటే ఆ శారీ, ఆ మ్యారేజ్కి మనం ఏ శారీ కట్టుకోవాలి, పట్టు శారీ అనేసి చూస్తూ ఉంటాం కదా. అందుకని చెప్పేసి ఈరోజు వీడియోలో అయితే నేను మంచి పట్టు శారీస్ అయితే చూపిస్తున్నాను. ఓకేనా? ధర్మవరం పట్టు శారీస్ అండి, చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసి అయితే. ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్, మంచి గ్రీన్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే. బట్ శారీ మనకి వెయిట్ లెస్, అంటే వెయిట్ వచ్చేసి అయితే చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. ధర్మవరం పట్టు, ప్యూర్ ధర్మవరం పట్టు, హ్యాండ్లూమ్ అంటారు కదండి, ఆ టైప్లోనే మనకి ధర్మవరం పట్టు అయితే వస్తుంది. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుందండి. చూసారు కదా, మనకి ఇలా మంచి వివింగ్ బార్డర్లో అయితే బార్డర్ కూడా చాలా నీట్గా షైనింగ్ అయితే చూడండి ఎలా ఉందో. ఓకేనా? మీకైతే పళ్ళు ప్లస్ బ్లౌజ్ కూడా ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. శారీ టోటల్గా ఇలా చూడండి, లైన్స్ జరీలో అయితే వచ్చింది. మనకి మధ్యలో ఇలా పికాక్ ప్రింట్ అయితే వచ్చిందండి శారీకి వచ్చేసి అయితే. ఇదైతే మంచి dark green and purple colour combination పట్టు శారీ వచ్చేసి మంచి dark green and purple colour combination అండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓకేనా? పళ్ళు ప్లస్ మీకు బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను. రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి అయితే మంచి రిచ్ పళ్ళు అయితే వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి బార్డర్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. బట్ శారీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఓకేనా? ఇది వచ్చేసి అయితే మంచి green colour and purple colour combination. Green అనగానే అందరికీ కూడా నచ్చుతుందండి. బట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది ఈ శారీకి వచ్చేసి అయితే. ఓకేనా? ఈ శారీ నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి అయితే blue, royal blue and dark pink colour combination అండి. Royal blue and dark pink colour combination, but Dharmavaram పట్టు అండి ఇది. ఓకేనా? దీని పళ్ళు ప్లస్ మనం బ్లౌజ్ అయితే చూద్దాము. పళ్ళు ప్లస్ బ్లౌజ్ అయితే చాలా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇలా చూడండి, చాలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి అయితే బార్డర్ కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ వస్తుంది. Royal blue and pink colour combination. ఓకేనా? బట్ చూడండి బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా ఉంది బార్డర్ వచ్చేసి కూడా. ఓకేనా? ఈ శారీ కావాలన్న వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. Green and light green and pink colour combination, మంచి light green and pink colour combination. పళ్ళు బ్లౌజ్ రెండు కూడా చూపిస్తా అండి మీకు. చాలా రిచ్ పళ్ళు వస్తుంది, మంచి పింక్ కలర్, మనకి బ్లౌజ్ కూడా పింకే వస్తుంది. బట్ శారీలో ఉన్న బ్లౌజ్ అయితే ఎవరు స్టిచ్ చేయించుకుంటున్నారండి? ఇప్పుడు వచ్చేసి అన్నీ కూడా కంప్యూటర్ వర్క్ ప్లస్ మగ్గం వర్క్ బ్లౌజెసే వస్తున్నాయి కదా. ఏదైనా మనమే బార్డర్ కాంట్రాస్ట్లో అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. బట్ గద్వాల్ సారీ అండి, ధర్మవరం పట్టు కాస్ట్ వచ్చేసి నేను చెప్తాను. మీకు ఏదైనా శారీ నచ్చినట్టే నాకైతే వాట్సాప్లో షేర్ చేసేసేయండి. ఇలా purple colour and pink colour combination, మంచి purple colour and pink colour combination. ఇలా అయితే చాలా శారీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇలా డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. బార్డర్ డిజైన్ శారీ చూడండి చాలా బాగుంది. శారీ వచ్చి మంచి పర్పుల్ కలర్, ఇది పళ్ళు.
బాబులో ఈ డ్రెస్సులు ఉంటాయా? మిలిటరీ డ్రెస్ ఉందా?
బట్ ఇది వచ్చేసి అయితే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కాంట్రాస్ట్లో అయితే మనకు బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? శారీ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. బట్ టోటల్గా లైట్ వెయిట్ అయితే వస్తుందండి. శారీ వచ్చేసి అయితే టోటల్గా లైట్ వెయిట్ వస్తుంది. ఓకేనా? చూడండి మంచి purple and pink colour combination, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. బట్ రేట్ కూడా మీకు రీజనబుల్ ఉంటుంది. మీకు రేట్ అనేది మీకు ఏదైనా శారీ నచ్చితే నాకు వాట్సాప్లో షేర్ చేసేసేయండి, రేట్ కూడా నేను మీకు చెప్తాను. ఇది వచ్చేసి అయితే టిష్యూ పట్టు అండి. టిష్యూ పట్టు ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ కాదు, లైట్ వెయిట్ టిష్యూ పట్టు. శారీ వచ్చేసి అయితే లైట్ వెయిట్ టిష్యూ పట్టు. ఓకేనా? పళ్ళు వచ్చేసి అయితే ఇలా వస్తుంది మనకి. ఇలా చూడండి, దీని కూడా మంచి రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. బట్ బ్లౌజ్ వచ్చేసి అయితే బార్డర్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుంది. టిష్యూ పట్టు నేను మోడల్కి అట్లా ఒక టూ త్రీ పీసెస్ అయితే చూపిస్తున్నాను. బట్ మీకు ఏ మోడల్లో కావాలన్నా కూడా వాట్సాప్ చేసేసేయండి. ఇది వచ్చేసి అయితే peach colour and blue colour combination అయితే వచ్చింది. బార్డర్ అయితే చూడండి డబుల్ బార్డర్ అయితే వచ్చింది. మధ్యలో అయితే మనకి కడ్డీ బార్డర్ ఉంది చూడండి. ఇలా టూ బార్డర్ అయితే వచ్చేసి మిడిల్లో అయితే ఇలా మనకి కడ్డీ బార్డర్లో బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఓకేనా? చాలా బాగుంది. అంటే శారీ టోటల్గా ఇలా మనకి టిష్యూ ఫ్లవర్ ప్రింట్ అయితే వస్తుంది. టూ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ ప్రింట్ అయితే ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? చూసారు కదా, బార్డర్తో అయితే టిష్యూ పట్టు శారీ చాలా లుకింగ్ అయితే చూడండి ఎలా ఉందో. ఓకేనా? లైట్ వెయిట్ శారీ అండి. శారీ టోటల్గా లైట్ వెయిట్ అయితే వస్తుంది. Total light weight sari.
నెక్స్ట్ వన్ వచ్చేసి గోల్డ్ టిష్యూ పట్టు, స్మాల్ ప్రింట్ గోల్డ్ టిష్యూ పట్టు అండి ఇది వచ్చేసి. ఓకేనా? బట్ ఈ శారీస్ వచ్చేసి మీకు హాఫ్ శారీస్కి కూడా చాలా బాగుంటుందండి. నేను చాలా మందికి హాఫ్ శారీస్ కూడా స్టిచ్ చేయించాను, ఎక్సలెంట్గా ఉందండి. చిన్నపిల్లలకి హాఫ్ శారీస్ లంగ్ లెహెంగా టైప్ అయినా లేదా పెద్ద వాళ్ళకి హాఫ్ శారీకి అయినా కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? బార్డర్ కాంట్రాస్ట్లో అయితే మనకి పళ్ళు ప్లస్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇదైతే మంచి gold colour sari, gold colour sari, total gold and pink colour combination. Border వచ్చేసి gold and pink colour combination, చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి. చూసారా, మంచి షైనింగ్ అయితే ఉందండి శారీ వచ్చేసి అయితే, ఫుల్ షైనింగ్లో ఉంది శారీ వచ్చేసి. చూసారు కదా, చాలా బాగుంది. ఓకేనా? బట్ మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఈ పట్టు శారీస్లో మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇది కూడా మనకు టిష్యూ పట్టేనండి, బట్ సెల్ఫ్ బార్డర్ అయితే వచ్చింది మనకు. లైట్ పింక్ కలర్ శారీకి వచ్చేసి అయితే శారీ టోటల్గా స్మాల్ బూట్ అయితే వచ్చింది చూడండి. ఇలా మంచి లైట్ టిష్యూ శారీ షైనింగ్ చూడండి ఎంత బాగుందో, టిష్యూ పట్టు శారీ టోటల్గా ఇలా అయితే మనకు స్మాల్ బూటీ అయితే శారీలో వచ్చింది. ఇలా స్మాల్ బూటీలో అయితే శారీ వచ్చింది చూడండి. శారీ టోటల్గా ఇలా బూటీ అయితే వస్తుంది. బట్ సెల్ఫ్ బార్డర్ అయితే వచ్చిందండి. లైట్ పింక్ కలర్కి ఇలా మనకి బార్డర్ సెల్ఫ్ బార్డర్ అయితే వచ్చింది. దీని పళ్ళు వచ్చేసి అయితే మనకి ఇలా చూడండి, సెల్ఫ్ పళ్ళు, సెల్ఫ్ గోల్డ్ పింక్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి టిష్యూ బ్లౌజ్. ఓకేనా? చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి టిష్యూ బ్లౌజ్ ఎక్సలెంట్గా ఉందండి. బట్ పళ్ళు కూడా బ్లౌజ్ కూడా మనకి సెల్ఫే వచ్చిందండి. ఇలా మనకి బార్డర్ కాంట్రాస్ట్లో ఇదే పింక్లో మనం ఈ కలర్ బ్లౌజ్ ఏదైనా తీసే సేమ్ బ్లౌజ్ మనం సేమ్ ఇలాంటి బ్లౌజ్ తీసుకొని ఏదైనా వర్క్ చేయించుకున్న ఈ శారీలో అయితే చాలా బాగుంటుంది. మంచి లైట్ వెయిట్ టిష్యూ పట్టు అండి, చాలా లైట్ వెయిట్ టిష్యూ పట్టు. ఓకేనా? చూసారు కదా, ఇలా మీకు ఈ డిజైన్లో మీకు ఏ టైప్ కావాలన్నా కూడా పట్టు శారీస్ అయితే మన దగ్గర చాలా అవైలబుల్లో ఉన్నాయండి. ఓకేనా? పట్టు శారీస్ అయితే మన దగ్గర చాలా అవైలబుల్లో ఉన్నాయి. బట్ మీకు ఏది నచ్చినా కూడా ఏ టైప్లో కావాలన్నా కూడా మీరు నాకైతే వాట్సాప్లో షేర్ చేసేసేయండి. స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో షేర్ చేసేసేయండి.
ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. శారీస్ వచ్చేసి అయితే పట్టు శారీ కావాలన్నా మన ఛానల్ వచ్చేసి ఆల్ వెరైటీ శారీస్ కూడా ఉంటాయండి. డైలీ వేర్ శారీస్ కానివ్వండి, ఫ్యాన్సీ శారీస్ కానీ చాలా వెరైటీస్ అయితే ఉంటాయి.
ఏ ఆయన సార్ గింత అంత చెప్పిండు కానీ.
బట్ మీకు వాట్సాప్లో అయితే నాకు షేర్ చేసేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? శారీస్ అయితే చూసారు కదా ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. పట్టు శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇలా ధర్మవరం పట్టు ప్లస్ టిష్యూ పట్టు డబుల్ షేడ్లో సింగిల్ షేడ్లో కూడా మన దగ్గర అయితే శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చాలా బాగుంటాయండి శారీస్ వచ్చేసి అయితే. ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ వచ్చేసి అయితే ప్యూర్ ధర్మవరం పట్టు. దాంట్లో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే క్వాలిటీ ఉంటుంది. దాంట్లో అయితే మీకు ఎలాంటి సందేహం అయితే అవసరం లేదండి, ఓకేనా? చూసారు కదా శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి, ఓకేనా? Okay friends, bye.